POCSO చట్టం నవంబర్ 14, 2012 సంవత్సరంలో అమలులోకి వచ్చింది. పోక్సో చట్టంలో ప్రత్యేకత ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా కఠిన శిక్షలు అమలు చేయడంతో పాటు బాధితులకు న్యాయ సేవాధికార సంస్థ ద్వారా తగిన కాంపెన్సేషన్ ఇప్పించడం, వారు మళ్లీ సాధారణ జీవితాన్ని గడపడానికి కావాల్సిన అన్ని వసతులు కల్పించడమే పోక్సో చట్ట ప్రథమ ఉద్దేశం. పోక్సో కేసులలో బాధితులైన బాల బాలికల సున్నితత్వాన్ని, గాయపడ్డ వారి మానసిక స్థితిని పరిగణలోకి తీసుకొని వీటిలలో కీలకమైన పాత్ర వహించిన న్యాయ సేవాధికారుల మాటలలో.
13 ఏళ్ల అమ్మాయి. ఆ పాపకు చదువుకోవడం చాలా ఇష్టం, కానీ చాలా పేద కుటుంబం, చదువుచలేని పరిస్థితుల్లో కుటుంబం ఉంది. దాంతో ఈ పాప ఏం చేసిందంటే తన ఫ్రెండ్స్, స్కూల్లో చదువుకునే ఫ్రెండ్స్తో కలిసి స్కూల్కి వెళ్ళి రావడం, చూడడం చేసేది. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఒకరోజు స్కూల్కి తీసుకెళ్తే అక్కడ ఒక 70 ఏళ్ల వ్యక్తి అందరికీ ఉచితంగా బుక్స్, పెన్స్ అవి ఇస్తాడు, చదువుకోవడానికి హెల్ప్ చేస్తుంటాడు, ఎప్పుడు ఈ స్కూల్కి వచ్చి తిరుగుతూ ఉంటాడు ఇలాగా అని. దాంతో ఈ పాప చదువుకోవచ్చు అన్న ఆశతోటి వాళ్ళ ఫ్రెండ్ని అడిగింది, నన్ను కూడా ఆయనకి పరిచయం చేస్తావా, నాకు కూడా బుక్స్ ఇప్పిస్తావా అతనితోటి, నేను చదువుకుంటాను అని.
ఇప్పుడు ఎందుకే నువ్వు మాటి మాటికి పనిలో చేస్తా పనిలో చేస్తా అంటున్నావు?
దాంతో ఈ అమ్మాయి భయపడిపోయి ఎవరికీ చెప్పలేదు.
నిజం ఎక్కువ రోజులు దాగలేదు.
సఖీ సెంటర్కి తీసుకెళ్తారమ్మా మిమ్మల్ని కూడా. మెడికల్ ఎగ్జామినేషన్ చేయించటము, అలాగే కంప్లైంట్ ఇప్పించడము, అట్లాంటి పనులన్నీ వాళ్ళే చూసుకుంటారమ్మా.
యూనిఫామ్లో ఉండొద్దు, నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా, స్టేట్మెంట్ తీసుకో.
నువ్వు దాయకుండా ఏదన్నా చెప్తేనే నేరస్తులకు శిక్ష పడుతుంది, భయపడకుండా చెప్పు.
ట్యూషన్ సార్ నన్ను బ్లాక్మెయిల్ చేశారు మేడం. నాకు చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్ చూసి.
సహకారాలు కావాలన్నా మీకు మీరందరూ కూడా మీ దగ్గరలో ఉన్న న్యాయ సేవాధికార సంస్థను సంప్రదిస్తే మీకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారు.
మళ్ళీ సంజన ఆ మైనర్ పిల్లవాడిని పోక్సో కేసుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక కోర్టుకు తీసుకురావడం జరిగింది.
అప్పుడు 5 ఏళ్ల బాబు కాబట్టి కేసు కోర్టుకు వచ్చి ఎవిడెన్స్ రికార్డ్ చేసేటప్పటికే కొంచెం టైం పట్టింది.
ఆ బాబు చాలా వరకు చెప్తున్నాడు, అంటే ఒక అన్న నన్ను తీసుకెళ్ళాడు, చెట్లు లాంటి ప్లేస్ లోకి తీసుకెళ్ళాడు, అక్కడికి వెళ్ళాక నా ప్యాంటు విప్పాడు అని చెప్తున్నాడు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆ తర్వాత చెప్పడానికి ఆ బాబుకు కూడా చేత కావట్లేదు. అంటే ఎలా చెప్పాలి, ఏం చెప్పాలో తెలియట్లేదు. ప్లస్ ఆ బాబు కూడా ఇంకా ఆ అత్యాచారం బాధలోనే ఉన్నాడు అనమాట. అంతకాలం గడిచిపోయినా గానీ అతని మనసులోంచి అది వెళ్ళిపోలేదు. దాంతో మైల్డ్ గా ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నట్టు ఉన్నాడు. అప్పుడు అక్కడ కోర్టులోనే ఉన్న ఒక అబ్బాయి బొమ్మ తెప్పించారు. తెప్పించేసి, ఈ అబ్బాయి నువ్వు అనుకో, ఈ బొమ్మే నువ్వు అనుకో, అనుకుని ఇప్పుడు నువ్వెవరైతే నిన్ను తీసుకెళ్లాడని చెప్తున్నావో ఆ అన్న నిన్నేం చేశాడో చెప్పమని అడిగారు. దాంతో అప్పుడు ఆ అబ్బాయి తీసుకెళ్లిన నేరస్తుడు అతని ప్యాంటు విప్పాక ఏం చేశాడు అనేది అతని చేతులతో చూపించడం జరిగింది. దాన్నే ఆ ఆఫీసర్ గారు చక్కగా రికార్డ్ చేసి ఆ మొత్తం రాసుకున్నారు. అంత అయిన తర్వాత నేరస్తుడిని గుర్తుపట్టాల్సిన టైం వచ్చింది. ఆ కంప్యూటర్లో నేరస్తుడి ఫోటో చూపెట్టారు. నేరస్తుడిని చూపిస్తే ఆ బాబు ఎందుకో కన్ఫ్యూజ్ అయిపోయాడు. ఆ నేరస్తుడిని ఎందుకు గుర్తుపట్టలేకపోతున్నాడు అని చెప్పేసి మొత్తం కేసు రికార్డ్ అంతా తిరగవేయడం జరిగింది. ఆ కేసు రికార్డులో ఈ అబ్బాయి ఫస్ట్ నేరం జరిగిన తర్వాత పోలీసులకి ఇచ్చిన స్టేట్మెంట్ లో ఏం చెప్పాడంటే, నన్ను నా మీద అత్యాచారం చేసిన అతన్ని నేను మళ్ళీ చూస్తే గుర్తుపట్టగలను, అతను ఎత్తుగా గుండుతో ఉన్నాడు అని చెప్పాడు. ఈ 2 సంవత్సరాల్లో నేరస్తుడు అతని రూపురేఖలే మారిపోయాయి. అప్పుడు ఆఫీసర్ గారు ఆ కేసు ఫైల్లో ఉన్న ఫోటో, అంటే ఆ నేరస్తుడిని అరెస్ట్ చేసినప్పుడు అతను గుండుతోనే ఉన్నాడు, ఆ గుండుతో ఉన్న ఫోటో తీసి చూపెట్టి ఇతనైనా కాదా అని అంటే వెంటనే